ప్రపంచంలోని నాణ్యత, జీవన నాణ్యత, ప్రజా రవాణా, క్రీడా అవకాశాలు వంటి అంశాల్లో అత్యుత్తమ నగరాలు అన్నమాట. ఇది స్పెయిన్లోని వలెన్సియా నగరం అనమాట, నెంబర్ 1లో ఉంది. ఇది నెంబర్ 1 వలెన్సియా ప్రపంచంలో నెంబర్ 1 ర్యాంకుల ప్రకారం. సెకండ్ ప్లేస్లో దుబాయ్, ఇది విశ్రాంతి కోసం అనుకూలమైనది. మూడోది మెక్సికో, స్నేహపూర్వకమైన సిటీ అనమాట. నాలుగో స్థానం లిస్బన్, పోర్చుగల్ది, ఇక్కడ వాతావరణం బాగుంటుంది అనమాట. 5 మాడ్రిడ్, స్పెయిన్, గొప్ప విశ్రాంతి ఉంటుంది అన్నమాట ఇక్కడ. బ్యాంకాక్ ఆరో స్థానం, స్వేచ్ఛ ఉంటుంది అనమాట. ఏడో స్థానంలో బాసెల్, స్విట్జర్లాండ్ది, ఇక్కడ జీవన నాణ్యం ఉంటుంది. 8 మెల్బోర్న్, ఆస్ట్రేలియా. 9 అబుదాబి. 10 సింగపూర్. నెక్స్ట్ 15 హంబర్గ్, ఇది జర్మనీలో ఉంది. 16 ఏమో హాంకాంగ్, చైనాది అనమాట ఇది. 17 ఇస్తాంబుల్, టర్కీలో ఉంది. 18 ప్యారిస్, ఫ్రాన్స్. 19 ఫ్రాంక్ఫర్ట్, జర్మనీది. 20 జోహెన్స్బర్గ్ దక్షిణాఫ్రికాలో. ఇది ప్రపంచంలోని జనాలు ఉండాలని కోరుకుంటున్న నగరాల స్థానం అనమాట. ఇప్పుడు దీంట్లో నెంబర్ 1గా మన హైదరాబాద్ తీసుకుని రావాలి, అదే ఐడిఎఫ్ యొక్క కర్తవ్యం. మెల్బోర్ను, బ్యాంకాంగ్, బాసెలు, ఈ మాడ్రిడ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీటిలన్నిటిని దాటుకుంటూ మిక్స్ నెంబర్ 1 స్టేట్ నెంబర్ 1 గమ్యస్థానం కింద భారత్లోని కాదు ప్రపంచంలోని హైదరాబాద్ చేయాలి. అదేవిధంగా అన్నది ఐడిఎఫ్ చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.